అద్గది.
అవునలమ్మ, నాకు చిన్నప్పుడు ఏ సుజాతో, ఏ సరితో, ఏ సునీతో ఇలాంటి పేర్లు ఎట్టొచ్చు కదే, నాకు ఈ పేరు ఎట్టినావా? నాకు ఒకవేళ నా పేరు లాస్ట్ లోట తా అని అక్షరం వచ్చిందనుకో, నాను ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చేసి నాను కూడా హోమ్ మినిస్టర్ అయిపోతాను తెలిసినా. ఇదేటే విలేజ్ పాప నీకు పిచ్చి పట్టుకుందేటే అనేసుకోకర్రా. ఇది చూస్తే మీరు కూడా అలాగే ఆలోచిస్తారు. మొన్న మధ్య రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదమూడులోట కాంగ్రెస్ ప్రభుత్వం నడిచింది కదా, అది ఎవరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలోట సబితా ఇంద్రారెడ్డి గారు హోమ్ మినిస్ట్రీగా వర్క్ చేశారు కదా. మళ్ళీ ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు వైసీపీ ప్రభుత్వంలోట వైఎస్ జగన్ హయాంలోట మేకతోటి సుచరిత గారు హోమ్ మినిస్ట్రీగా రెండు సంవత్సరాలు పనిచేసినారా. మళ్ళీ ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మళ్ళీ అదే వైఎస్ఆర్ సిపిలోట వైఎస్ జగన్ గారి హయాంలోట తానేటి వనిత గారు ఈవిడ గారు కూడా ఇంకో రెండు సంవత్సరాలు హోమ్ మినిస్టర్గా వర్క్ చేశారు. అయితే ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు టీడీపీ ప్రభుత్వంలోట శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలోట వంగలపూడి అనిత ఈవిడ గారు హోమ్ మినిస్టర్గా వర్క్ చేసేస్తాను అనమాట. ఇప్పుడు ప్రెజెంట్ ఈవిడే మన హోమ్ మినిస్టర్. అయితే అప్పటి నుంచి చూసుకుంటే సబిత, సుచరిత, వనిత, అనిత ఎల్ల తా అక్షరాలతో వచ్చినాయి కదా. అంటే మళ్ళీ మీ పేరులోట కూడా చివరిన తా అక్షరం ఉందనుకోండి, ఓ ఆడగుంటలు మీకే చెప్తాను, తా అక్షరం ఉందనుకో మీరు రాజకీయాల్లోకి వెళ్ళిపోయి ఈసారి నెక్స్ట్ ప్రభుత్వంలోట మీరే హోమ్ మినిస్టర్ అయిపోవచ్చేమో. ఒకసారి మీ లాక్కుని సెక్స్ చేసుకోండి. నానైతే ఇప్పుడు వెళ్ళిపోయి అర్జెంటుగా నా పేరు కూడా మార్చేసుకొని ఏ సునితో, సుజాతో, సరితో ఏదో ఒక పేరు ఎట్టించుకుంటున్నారా, ఎట్టించుకొని నెక్స్ట్ ప్రభుత్వంలో నేను కూడా పోటీ చేసేతను మరి. అయితే దీని గురించి మీరేట అనుకుంటారు కామెంట్ సెక్షన్ లో పెట్టండి. అప్పుడు దాకా లైక్ చేసి షేర్ చేసి మా sunburn studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండర్రా. పక్కన ఉన్న గంట సింబల్కి ఒక తన్ను తన్నారనుకో మా వీడియోలన్నీ డైరెక్ట్గా చూసి ఎంజాయ్ చేసేయచ్చు. సరేనా, ఉంటాను మరి. సైనింగ్ ఆఫ్ మీ విలేజ్ పాప.
అద్గది.